ఆఫ్ చేస్తున్నాడు మేమందరం కష్టపడుతున్నాం గౌరవ ముఖ్యమంత్రి గారు సింగపూర్లో ఎనిమిదింటికి ఆయన మీటింగ్లు మొదలు పెడితే రాత్రి పదకొండున్నర వరకు మీటింగ్లు నిర్వహిస్తున్నారు అంటే ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావాలి యువతకి ఉద్యోగాలు ఉపాధి తీసుకురావాలని ఆయన అహర్నిశలు కష్టపడుతున్నాయి ఆయన అంత కష్టపడుతుంటే మేము కనీసం ఇంకో గంట ఎక్కువ కష్టపడాలని మేమందరం పరిగెడుతున్నాం గౌరవ ముఖ్యమంత్రి గారితో పోటీ పడాలని ప్రతి మంత్రి మేము పరిగెత్తాం ఇదంతా జరుగుతున్న సమయంలో ఒక వ్యక్తి మురళీకృష్ణ అని ఒక వ్యక్తి సింగపూర్ ప్రభుత్వానికి ఈమెయిల్ పంపించాడు అక్కడ ఉన్న మంత్రులందరికీ అధికారులందరికీ సింగపూర్ హైకమిషనర్తో సహా ఆ వ్యక్తి ఈమెయిల్ పంపించాడు ఆంధ్ర రాష్ట్రంలో అన్స్టేబుల్ గవర్నమెంట్ ఉంది రేపో మాపో ప్రభుత్వం మారిపోతుంది మీరు ఆంధ్ర రాష్ట్రంతో ఒప్పందాలు చేసుకోదు అని క్లియర్గా అతను చెప్పారు మేమందరం ఆశ్చర్యపో మరి ఇంత కష్టపడుతున్నాం పెట్టుబడులు తీసుకొద్దా అని మేము ప్రయత్నిస్తాం ఎవర్రబాయి ఈ వ్యక్తిని మేము చెక్ చేస్తే ఏకంగా వ్యక్తి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కంపెనీ పిఎల్ఆర్ కన్స్ట్రక్షన్స్లో పనిచేస్తున్న వాళ్ళతో అనేకసార్లు మాట్లాడారు వైకాపాకి చెందిన మాజీ ఎమ్మెల్యేలతో కూడా అతను మాట్లాడారు మొత్తం రికార్డు మా దగ్గర ఉంది అంటే వాళ్ళు ఒక వ్యక్తిని ప్రోత్సహించి అతని చేత ఒక ఈమెయిల్ పెట్టిస్తే ఇవన్నీ ఆగిపోతాయి అభివృద్ధి జరగదు అప్పుడు తిప్పి మమ్మల్ని తిట్టచ్చు అభివృద్ధి జరగలేదని ప్రయత్నం చేస్తున్నాడు జగన్ రెడ్డి దిస్ ఈజ్ క్రిమినలైజేషన్ ఆఫ్ పాలిటిక్స్ బాస్ టీసీఎస్ లాంటి సంస్థకి మేము తొంభై తొమ్మిది పైసల్లో భూమి ఇస్తే ఎందుకండి వీళ్ళకి అంత ఏడుపు కోర్టులో కేసేస్తారు ఒక సంస్థను ముందలు పెట్టి కోర్టులో కేసు సీజే గారు బెంచ్ మీద వచ్చినట్టు చూసుకుంటే చేసి స్టే ఇవ్వమని కోరుతారు సీజే గారు అక్షంత లేచి అవును తప్పేంటి టీసీస్కి ఇస్తే తప్పేంటి మీకు ఎందుకు ఇబ్బంది ఉద్యోగాలు వస్తే మీకేంటని చెప్పి పక్కన పడేశారు అంటే చూడండి అడుగడుగునా అభివృద్ధి జరగకూడదు పెట్టుబడులు రాకూడదు వచ్చే కంపెనీలని తరమేయాలి అదే లక్ష్యంతో పనిచేస్తున్నారు నిజంగా బాధేస్తుందండి ఈరోజు ఎందుకంటే సింగపూర్ ప్రభుత్వంలో పనిచేసిన అధికారులు ఒక మాట చెప్పారు చెన్నైలో ఒక కంపెనీ సింగపూర్ కంపెనీకి అదే ఇబ్బంది వస్తే డీఎంకే ఏడీఎంకే ఎంపీలు అందరు కలిసికట్టుకు వెళ్ళి సింగపూర్ హై హై కమిషనర్ గారిని కలిశారు సింగపూర్ అంటే భారతదేశంలో సింగపూర్ అధికారులను కలిసి ఇది ఉంది సమస్య ఉందని చెప్పారంట ఆయన ఆశ్చర్యపోయారని మీరు ఇద్దరు ఎప్పుడు కొట్టుకుంటారు కదా ఇప్పుడు ఇద్దరు కలిసికట్టుగా వచ్చి ఏంటి మమ్మల్ని కలిసారంటే వాళ్ళు ఒక మాట చెప్పారండి సార్ చెన్నై వరకు మేము కొట్టుకుంటాం సార్ చెన్నై దాటి వచ్చిన తర్వాత మేము తమిళనాడు సార్ తమిళనాడు మేము రాష్ట్రం కోసం మేము కలిసికట్టుగా పనిచేస్తాం మాకు ఎలాంటి విభేదాలు లేవు ఈ సమస్య మీరు పరిష్కరించండి అని చెప్పారు కానీ ఈరోజు చూడండి ప్రభుత్వం ఇంత కష్టపడుతుంటే పెట్టుబడులు తీసుకొచ్చానికి అహర్నిశలు ప్రయత్నిస్తుంటే వీళ్ళిట్లా ఈమెయిల్స్ రాయించి ఏకంగా కోర్టుకి వెళ్తే ఇంకా ఎక్కడ పోతుండీ మనం మనం బాండ్స్ కూడా రేజ్ చేసా చేశాం ఆర్బీఐ దగ్గర నుంచి అందరి వరకు వీళ్ళు ఈమెయిల్స్ రాశారు అంటే రాష్ట్రం ముందరికి వెళ్ళకూడదు ఎట్టి వరుస ఆపేయాలి వాళ్ళు చేయరు చేసేవాళ్ళని చేయకుండా ప్రయత్నిస్తున్నారు ఇది ప్రజలందరూ గమనించాలి ఎందుకంటే దీనివల్ల తీవ్రంగా నష్టపోయేది ఎవరండి ఆంధ్ర రాష్ట్రం ఎవరు బ్రాండ్ పోతుంది ఆంధ్ర రాష్ట్రం బ్రాండ్ పోతుందండి చాలా బాధేస్తున్నా ఈమెయిల్స్ అని చదువుతుంటే ఒక్కసారి కానీ బ్రాండ్ పోతే ఎందుకు వస్తాడు పెట్టుబడులు పెట్టేదాంక రాష్ట్రానికి ఎవరన్నా ఒక ప్రాజెక్ట్ ఎన్నికెళ్తే రేపు ఎవడొస్తాడండి నమ్మకంతో ఎందుకు ముందులకు వస్తాడు ఈరోజు బాబు పేరు చెప్పుకుని మేము తలుపు తలుపులు తెరుస్తున్నాం ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు కనుక అందరు తిరిగి మళ్ళీ వస్తున్నారు ఆంధ్ర రాష్ట్రానికి ఇతర దేశం మంత్రులు వస్తున్నారు ఆంధ్ర రాష్ట్రానికి చర్చించడానికి మొన్న యూఏఈ మినిస్టర్ గారు ఫస్ట్ విజయవాడకు వచ్చి ఇక్కడ ప్రోగ్రామ్ చేసిన తర్వాతనే పక్క రాష్ట్రాలకు వెళ్ళారు ఆయన అంటే అంత కమిట్మెంట్తో మేము పనిచేస్తుంటే వైకాపాలు ఇది చేస్తున్నారు దీనివల్ల ఒక ఆంధ్ర రాష్ట్రం నష్టపోతుంది ఆ దేశంలో ఉంటున్న తెలుగు వాళ్ళు కూడా నష్టపోతున్నారు ఎందుకంటే వాళ్ళ రెప్యుటేషన్ కూడా పోతుంది ఏంటిది ఏ రాష్ట్రంలో లేదు ఏంటిది ఎందుకు ఇంత జరుగుతుందని వాళ్ళు తిప్పి మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు దీంతోపాటు మొన్న చాలా అద్భుతంగా తెలుగు వాళ్ళు అక్కడ మాకు ఘనస్వాగతం పలికారు మాకు తెలిసినంతవరకు సింగపూర్ చరిత్రలో ఎప్పుడు జరిగిన విధంగా రెండు వేల మంది తెలుగు వాళ్ళు ఏకంగా ప్రోగ్రాంకి వచ్చారు డాస్పుర మీటింగ్ జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారు సుమారుగా గంట నలభై ఐదు నిమిషాలు ఓపిక్గా నుంచి ప్రతి వ్యక్తితో ఫోటో దిగిన తర్వాతనే మళ్ళీ తిరిగి ఆయన మీటింగ్లో కూడా వెళ్తాం జరిగింది సో కమిట్మెంట్తో మేము వెళ్ళాం ప్రోగ్రామ్ అద్భుతంగా జరిగింది రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున అనౌన్స్మెంట్స్ కూడా ఆంధ్ర రాష్ట్రానికి వస్తాయి మీరు చూస్తున్నారు మేము ఎమ్ఎల్ చేయట్లే డైరెక్ట్ ఎగ్జిక్యూషన్లోకే వెళ్తున్నాం జియోలు ఇష్యూ చేస్తున్నాం ఎందుకంటే స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ఎంఓయూ టైం వేస్ట్ అని నా థియరీ అంటే వన్ డే టూ డేస్ కూడా ఎందుకు టైం వేస్ట్ చేయాలి మొన్న కొన్ని కంపెనీలకు ఎట్లా పనిచేసా మీకు చెప్పాలి మొన్న ఐటీ సంస్థలకి ఒకరోజు ఫస్ట్ డే ఎస్ఐపి ఎస్ఐపిసి పెట్టారు సెకండ్ డే ఎస్ఐపిబీ పెట్టారు థర్డ్ డే క్యాబినెట్కి తీసుకొచ్చాం మూడు రోజుల్లో డ్యూ ప్రాసెస్ ఫాలో అయ్యి చట్టాన్ని మొత్తం పాటించి మేము చేసాం ఎందుకు చేసాం పెట్టుబడులు ఆంధ్ర రాష్ట్రంకి రావాలి ఇరవై ఇరవై తొమ్మిది గల మన పిల్లలకి పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఉపాధి రావాలని లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం దయచేసి ఇదంతా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గమనించాలని ఈ సభాముఖంగా నేను కోరుకుంటూ ఇప్పుడు మీడియా మిత్రులకి ఏమైనా ప్రశ్నలు ఉంటే దానికి సమాధానం చెప్పేదానికి నేను సిద్ధంగా ఉన్నాను నేను భారతీ సిమెంట్స్కి ఇవ్వలేదే హెరిటేజ్ ఫుడ్స్కి ఇవ్వలేదే ఎవరికి ఇచ్చా ఒక టీసీఎస్కి ఇచ్చా కాగ్నిసెంట్కి ఇచ్చా అతిపెద్ద డేటా సిటీ కోసం ఇచ్చా తప్పేంటి ఉద్యోగాలు ఉపాధి కల్పించేదానికి నేను కష్టపడుతున్నా ఇప్పుడు ఇదే లాజిక్ తీసుకున్నాను నేనే నాకు ఈ తొంభై తొమ్మిది పైసల ఐడియా ఎక్కడి నుంచి వచ్చింది గౌరవ ప్రధానమంత్రి గారి దగ్గర నుంచి వచ్చింది మోడీ గారు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వెస్ట్ బెంగాల్లో టాటా మోటార్స్ టాటా నానో ప్లాంట్ పెట్టాలని ప్రయత్నించారు ఆ రోజు పెద్ద ఎత్తున ఉద్యమం జరిగి ఆ ప్లాంట్ రానికుండా చేశారు అప్పుడు నరేంద్ర మోడీ గారు రతన్ టాటా గారికి ఫోన్ చేసి మీరు గుజరాత్కి రండి టాటా మోటార్స్ కావాల్సిన మొత్తం భూమి నేను రూపాయికి మీకు ఇస్తానని చెప్పారు అది కొంతమంది లిటిగేట్ చేశారు సుప్రీంకోర్టు వారికి వెళ్ళింది సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా దేశ ప్రయోజనాల కోసం యువత కోసం ఆ నిర్ణయం కరెక్ట్ అని తేల్చి చెప్పేసి సో తప్పేంటండి ఇప్పుడు వీళ్ళు వేల కోట్లు అంటున్నారు మళ్ళీ ఎందుకు ఒక ఎకరం కూడా అమ్మలేకపోయారు ఐదు సంవత్సరాల్లో వాళ్ళు ప్రయత్నించారే అమ్మేదానికి లూలోకి ఇచ్చిన భూమి ఏడు వందల యాభై కోట్లు విలువైన భూమి అని వాళ్ళు వేశారు ఆప్షన్ ఒక్కడ రాలా ఒక్కడే లేదు ఆప్షన్ ఎందుకండి అరే ఉద్యోగాలు రావాలి పెద్ద ఎత్తున పెట్టుబడులు రావాలి అరే వాళ్ళ పార్టీలో ఉన్నవాళ్ళే చెప్పారు కంప్యూటర్ అన్నం పెడుతుందా అని పంతొమ్మిది వందల తొంభై ఐదులో చెప్పిన వాళ్ళండి వీళ్ళు పంతొమ్మిది వందల తొంభై ఐదులో చెప్పారు వీళ్ళు ఈరోజు చూడండి హైదరాబాద్ ఎలా అయిందో వీళ్ళ మాట వింటే ఇంకా ఇంకేముందా రాష్ట్రం ఎంత నష్టపోతుంది యువత ఎంత నష్టపోతారు సో మనం కష్టపడుతున్నాం పెట్టుబడులు తీసుకొస్తాం లక్ష్యంగా పెట్టుకుని ఒక ఒక వార్ ఫుట్టింగ్లో పెట్టుకున్నాం అహర్నిసం మేము కష్టపడుతున్నాం లేదండి ఇట్ ఇస్ నాట్ ఇన్ సిఆర్ నాట్ టు బి వర్ బీవర ప్రాజెక్ట్ పూర్తి చేస్తాం ఎందుకంటే మీరు చూస్తే హాస్పిటాలిటీ రీటైల్లో మాక్సిమం నెంబర్ ఆఫ్ జాబ్స్ క్రియేట్ అవుతాయండి ఫర్ ఎవ్రీ రూపీ ఇన్వెస్టెడ్ మాక్సిమం నెంబర్ ఆఫ్ జాబ్స్ గెట్ క్రియేటెడ్ ఇన్ దీస్ టూ సెక్టర్స్ అందుకే గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ఐదు సంవత్సరాలు యాభై వేల హోటల్ రూమ్స్ రావాలని మాకు డైరెక్షన్ ఇచ్చారు జియోఎంకి డైరెక్షన్ ఇచ్చారు సార్ సో లాడ్జెస్ నుంచి ఫైవ్ స్టార్ హోటల్స్ వరకు అన్ని కేటగిరీస్లో హోటల్స్ ఎట్ట తీసుకురావాలి అని మాకు డైరెక్షన్ ఇచ్చారు దానికోసం మేము పని చేస్తున్నాం తిరుపతిలో కానివ్వండి కర్నూలులో కానివ్వండి అనుకుంటున్నారు